చైర్మన్ వైస్ చైర్మన్ హటాओ। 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 చైర్మన్ వైస్ చైర్మన్ హటాओ।
అందరికీ నమస్కారం. సూర్యాపేట మున్సిపాలిటీ చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని అవిశ్వాసం పెట్టి 32 మంది కౌన్సిలర్లు వాళ్ళను దించాలని మేమందరం కూడా ఐకమత్యంతో కట్టుదిట్టంగా మేము ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే చైర్మన్, వైస్ చైర్మన్ గారు వాళ్ళు ఏ రోజు కూడా కౌన్సిలర్లకు మరి వారు వార్డుల్లో అభివృద్ధి జరుగుతుందా జరగట్లేదా అని పట్టించుకోకుండా వాళ్ళది ఏం జరుగుతుందో వాళ్ళది వాళ్ళే చూసుకోవటం, కనీసం ఒక కౌన్సిలర్ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం, ఆన్సర్ చేయడం, లేకపోతే ఏదన్నా పని ఉందా అని అడిగినప్పుడు కూడా మరి ఏ రెస్పాన్స్ లేకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవడం, ఇలాంటి పద్ధతులు అన్నీ వాళ్ళు పాటించినందుకు మేమందరం కూడా కౌన్సిలర్స్ చాలా 4 ఏళ్ల నుంచి కూడా మానసిక క్షోభను అనుభవించి వారి మీద మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. రేపు 27వ తారీఖు మేము అవిశ్వాసం నెగ్గి తీరుతాము. మేము ఎక్కడో వచ్చి విహారయాత్రలు చేస్తున్నామని కాదు, మేము ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండగా ఇంకా ముందు ఎవరు కూడా మమ్మల్ని ప్రలోభాలు పెట్టినా కూడా మేము లొంగము. మేము ఐకమత్యంతో ఇక్కడ ఏకతాటిపై మేమందరం కూడా మా హక్కులను మేము సాధించుకోవటానికి ఇక్కడ మేమందరం కూడా చేరి అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఇదే విధంగా మరి కొత్త చైర్మన్గా మేము కొండపల్లి నిఖిల గారిని మేము ఎన్నుకోవటం జరుగుతుంది.
సూర్యాపేట పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక ఎస్సీ మహిళను చైర్మన్గా మేమందరం కలిసి ఏకదాటి మీద నిలబెట్టడం జరిగింది. ఆమె ఈ 4 సంవత్సరాలలో అభివృద్ధికి తక్కువ, అవినీతికి ఎక్కువగా ఆమె పాల్పడి ప్రతి ఒక్క కౌన్సిలర్ను ఇబ్బంది పెట్టి ఆమె పబ్బం గడుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేమందరం నిర్ణయం తీసుకొని 32 మంది కౌన్సిలర్లం ఏకదాటి మీద ఆమె అవినీతిని మొత్తం గురించి మాట్లాడుకొని ఆమెను ఎట్టి పరిస్థితుల్లో సీటు మీద ఉంచొద్దు అనేది నిర్ణయం తీసుకున్నాం. ఈ క్రమంలో కౌన్సిలర్లను ఏ రోజు కూడా ఆమె కౌన్సిలర్ లెక్క చూడలే. అదేవిధంగా ఆమె ఒక ఎస్సీ చైర్మన్గా ఉండి కనీసం ఎస్సీ ఎస్టీలను కూడా పట్టించుకొని దీనస్థితిలో ఉండి ఆమె మమ్మలను ఒక రకమైన విధంగా చూడడం జరిగింది. ఇది భరించలేక మేము కేవలం ఎస్సీ ఎస్టీలమే ఆమె అవినీతి గమనించి ఆమెను అవిశ్వాసానికి ముందుకొచ్చి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా వాళ్ళు ఏదో ప్రలోభపడుతురు, వాళ్ళకి ఏదో లీడర్ వెనక ఉండు, ఆయన ఉండు, ఈయన ఉండు అని ప్రలోభపడుతురు. ఎవ్వరి ప్రమేయం లేదు ఇక్కడ. మేము కేవలం మా 32 మంది కౌన్సిలర్లు మాత్రమే మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఒక ఎస్సీ మహిళ ఉండి, ఒక ఎస్సీ కౌన్సిలర్గా, చైర్మన్గా ఉండి ఆమె పట్టించుకోకుండా ఒక ఎస్సీ సప్లాన్ నిధులు కూడా మాకు రాకుండా చేసి ఆమె పబ్బం గడుపుకోవడం జరిగింది. ఈ విధమైన సమస్యల మీద మేమందరం ఆమెను అవిశ్వాసం పెట్టి దించేసి కొండపల్లి నిఖిల గారిని చైర్మన్గా ఎన్నుకోవడానికి మేమందరం సమిష్టి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా మేము బయటికి వెళ్ళడం వల్లనే అక్కడ ఉన్న 15 మంది కౌన్సిలర్లకు కూడా వాల్యూ పెరిగింది. వాళ్ళు కూడా ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని, వాళ్ళు కూడా ఆ విలువ వాళ్ళకు కూడా దక్కిందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు సూర్యాపేట పట్టణం నుంచి 32 మంది కౌన్సిలర్లం అవిశ్వాసం చేపట్టాము. ఎందుకంటే గౌరవ కౌన్సిలర్లం అందరం కలిసి వార్డులో అభివృద్ధి కోసమని మేము ఎలక్షన్లో నిలబడి ప్రజలందరికీ మేము పనులు చేస్తామని వాళ్ళకి మాట ఇచ్చాము. కానీ ఈరోజు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారి అసమర్థత వల్ల మాకు పనులు జరగలేదు. నీటి సమస్య అని చెప్పినాము, వీధిలో లైట్లు అని చెప్పినాము. కానీ మాకు ఏ సౌకర్యాలు కనీసం ట్యాంకర్ల ద్వారా నీటిని కూడా పంపించే పరిస్థితి లేదు. మాకు వార్డులలో కనీసం ఒక గౌరవం కూడా లేదు. ఏ పనికి వెళ్ళినా కానీ మున్సిపల్ ఆఫీసులో కొంతసేపు దాకా వెయిట్ చేపిస్తారు కానీ మాకు పనులు మాత్రం జరిగే పరిస్థితి లేదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మేము కొండపల్లి నిఖిల గారిని చైర్మన్గా ఎన్నుకుందామని మేము నిర్ణయించుకున్నాము.
సూర్యాపేట ప్రజలందరికీ నమస్కారం. అలాగే నా తోటి కౌన్సిలర్లకు, పురపాలక ప్రముఖులకు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మేము మా ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటంటే, 2020లో మా మీద ఎంతో నమ్మకంతో మమ్మల్ని కౌన్సిలర్లు ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు మేము ఎస్సీ కమ్యూనిటీని ఉన్నాం. అలాగే చైర్పర్సన్ కూడా ఎస్సీ కమ్యూనిటీ ఇచ్చినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే మా వార్డులలో పనులు అయితే అని మేము అనుకున్నాం. కానీ మేము అనుకున్నట్టుగా ఏది కూడా జరగలేదు. ఈ 4 ఏళ్లలో ఎన్ని పర్యాయాలు మాకు ఉన్న సమస్యలపై పోయినా కూడా అక్కడ ఏ స్పందన లేదు. చెప్పడమే కానీ పనులు మాత్రం ఏనాడు కాలేదు. అది మాకు చాలా బాధాకరమైన విషయం అనిపించింది. అట్టి సందర్భంలో మొన్న మేమందరం కలిసి మాకు జరుగుతున్న అన్యాయంపై అందరం ఏకతాటిపై రావాలని నిర్ణయం తీసుకొని పోయిన వారం రోజుల క్రితం కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానాన్ని ఇవ్వడం జరిగింది. మేము దాన్ని వాళ్ళు 27వ తారీఖు నాడు అవిశ్వాసాన్ని నెగ్గించుకోవాలని మనకు సూచన ఇవ్వడం జరిగింది. అట్టి దానిపై మేమందరం కూడా ఇప్పటి వరకు అందరం ఐక్యంగానే ఉన్నాం.
అందరికీ నమస్కారం. నేను ధరావతి నీలాబాయి లింగనాయక్, 6వ వార్డు కౌన్సిలర్ని. ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడానికి కారణం, చైర్మన్, వైస్ చైర్మన్ మాకెప్పుడు ఏ సమస్యని మా నుంచి వాళ్ళు తీసుకోలేదు. ఏ ఫోన్ చేసినా వాళ్ళు రెస్పాండ్ కాకుండా మమ్మల్ని ఏ పని చేయకుండా మమ్మల్ని హింసించిర్రు. అందుకనే ఈరోజు కొండపల్లి నిఖిలారెడ్డి గారిని మేము ఏకధాటిగా ఎన్నుకో మద్దతు ఇస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాలోతు కమల చంద్రు నాయకు. మాది 18వ వార్డు మున్సిపాలిటీ. సార్, మా వార్డులలో ఏ పనులు ఉన్నా చైర్మన్ గారు ఫోన్ చేసినా మళ్ళీ ఫోన్ చేసినా మళ్ళీ ఫోన్ ఎత్తకపోయేది. కనీసం మాకు మురి కాలువలు తీపియాలన్నా, వర్కులకు ఎక్కువ పెంచమన్నా పెంచకపోయేది. వాళ్ళు రావట్లేదు మేడం పెంచాలన్నా మనకు సంబంధం చెప్పకపోయేది. మాకు వార్డులలో కొన్ని రోడ్లు ఉన్నాయి, వేసేవి కాలువలు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి. కనీసం వాటిలో ఇంట్లో పింఛన్లు సార్, 4 సంవత్సరాలు పింఛన్లు ఓకే అయినా కూడా పింఛన్లు ఇస్తామని మాట ఇవ్వలేదు. ఇంటర్లు పింఛన్లు, మహిళలకు, ఒంటరి మహిళలకు పింఛన్లు, ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి సార్ మా వార్డులలో. వార్డులలో సమస్యలు ఉన్నాయి మేడం. నేను గెలిచిన గత 4 సంవత్సరాల నుంచి నేను గెలిచిన కాంచి ప్రతి నెల మీటింగ్ పెట్టినప్పుడు ప్రతి ఏజెంట్ రాసి నేను ఇచ్చేదాన్ని. మాకు పైపు లైన్ లేవు. మారుతి స్కూల్ పక్క బజార్లో పైపు లైన్ లేదు మేడం. 15 సంవత్సరాల గతం నుంచి పైపు లైన్ లేదు. వాళ్ళ ఇళ్ళల్లో హ్యాండ్ బోర్లతో నడిపించుకుంటారు. ఈ ఒక్కరోజు నల్ల రాకున్నా మనకి చాలా ఇబ్బందులు పడుతున్నాం. వాళ్ళకి 15 సంవత్సరాల నుంచి నల్ల లైన్ లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు మేడం అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, లెటర్ పెట్టడం జరిగింది. దానికి మేడం ఏ రెస్పాన్స్ మాకు ఇవ్వలేదు, చెప్పలేదు. ఇప్పుడు వరకు మాకు అసలు పైపు లైన్ వేయలేదు సార్.
నా పేరు కుంభం రేణుక, 7వ వార్డు కౌన్సిలర్ అండి. మేము అవిశ్వాసం చైర్మన్ మీద, వైస్ చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఆ రోజు ఆమెని ఏదో చేస్తుంది, ఏదో మాకు ఏదో హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి ఒక దళిత మహిళను తీసుకొచ్చి చైర్మన్ చేసిన మేమందరం స్వచ్ఛందంగా వచ్చి చైర్మన్ చేసినా కానీ మాది 4 సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని పట్టించుకున్నది లేదు. అసలు మా పేరు కూడా గుర్తులేనంతగా ఎదిగిపోయింది ఆమె. అలాంటి ఆమె మాకు వద్దు అని అనుకున్నాము. కనీసం కౌన్సిలర్కి ఇచ్చే గౌరవం కాదు కదా, అసలు మున్సిపాలిటీ పోతే అసలు వీళ్ళు కౌన్సిలర్ లానే చూసే దుస్థితికి దిగజారిపోయింది మా పరిస్థితి. అట్లాంటప్పుడు ఇక మా పనికి ఉండే అర్హత లేదనుకోని మేమే నిర్ణయించుకుని స్వచ్ఛందంగా వచ్చి అవిశ్వాసానికి నేను మద్దతు తెలపడం జరిగింది. రేపు 27 తారీఖు జరిగే అవిశ్వాసానికి నేను ఏకగ్రీవంగా మద్దతు తెలుపుదాని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. మాది 4వ వార్డు సూర్యాపేట మున్సిపాలిటీ. అందరికీ, ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం. మాకు ఎప్పటి నుంచి మిషన్ భగీరథ నీళ్ళు కూడా లేదు. మాకు నీళ్ళు కావాలి మేడం అన్నా కూడా మాకు ఏ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఎన్నోసారి ఏజెండా మీటింగ్ నాడు కూడా మేము ఎన్నోసార్లు నేను లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ కూడా ఏడా చెత్త కుప్పలో పడేయడమే కానీ ఎప్పుడు రెస్పాన్స్ ఇవ్వలేదు మాకు. మాకు ఎప్పుడు ఏ చేయలేదు. మాకు ప్రజలు నమ్ముకొని మాకు గెలిపించిర్రు, చేసిర్రు. కానీ ఆ ప్రజలకు వాళ్ళ సమస్య అయినా తీర్పుదామని అన్నా కూడా మాకు ఆ సమ్మత లేదు. మేము అప్పు చేసి, మేము ఈ చేసి కూడా మేము ఎంతో కష్టపడి మేము నెగ్గి ఈ స్థాయికి వచ్చినా కూడా మొన్న కూడా మేము చాలా కష్టపడ్డాం, చేసినా కూడా వాళ్ళకు విశ్వాసం లేదు, అసలు వాళ్ళకు ఏది లేదు. వైస్ చైర్మన్ గారు ఇంకా అసలు పట్టించుకోవడం కూడా లేదు. ఆయన నమ్మే నేను పార్టీ మారడం కూడా జరిగింది. నేను బీజేపీ పార్టీ నుంచి గెలిచిన, ఆయన నమ్మి కూడా నేను పార్టీ మారడం జరిగింది. నాకు పనులు పెడతా చేస్తా అని కూడా నాకు ఏం పెట్టలేదు, చేయలేదు, అసలు నాకు ఏం రెస్పాన్స్ చేయలేదు. కాబట్టి మేము ఈ అవిశ్వాస తీర్మానానికి మేము రేపు 27వ తారీఖు నాడు మేము కొండపల్లి నిఖిలని దత్తత అందరం 32 కౌన్సిలర్లు మేము అవిశ్వాస తీర్మానానికి మేము గెలుతామనేది నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నాది 3వ వార్డు, బీబీగూడెం, సూర్యాపేట మున్సిపాలిటీ. నేను లాస్ట్ టైం 4 years back కౌన్సిలర్గా గెలిచిన, చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ ఎన్నుకున్నాం. ఈ 4 సంవత్సరాల్లో చైర్మన్ గారిని వైస్ చైర్మన్ గారిని ఒక 100 సార్లు ఫోన్ చేసి ఉన్నది. ఏనాడు ఒక్క ఫోన్కి రెస్పాన్స్ అయింది కూడా లేదు. ఏ విషయంలో అంటే అభివృద్ధి విషయంలోనే. మాకు ఈ 4 సంవత్సరాలు ప్రతి కౌన్సిలింగ్ మీటింగ్లో కూడా నా వార్డు కావాల్సింది పెద్దగా ఏదో కాదండి. నేను అడిగింది కూడా జస్ట్ ఒక మట్టి మాత్రమే, ఒక 30 ట్రిప్పులు మట్టి మాత్రమే అడిగా. ఆ 30 ట్రిప్పుల మట్టిని కూడా 4 సంవత్సరాలు కూడా దాన్ని కంప్లీట్ చేయలేకపోయారు. ఇదే విషయాన్ని నేను 4 సంవత్సరాల నుంచి కౌన్సిలింగ్లో చెప్తున్నా కూడా, అధికార పార్టీ కౌన్సిలర్ ఉండి కూడా చెప్తున్నా కూడా పట్టించుకోకపోవడం జరిగింది. అదే విషయం మీద తోటి కౌన్సిలర్స్ కూడా నేను అడిగాను. అందరి పరిస్థితి అదే విధంగా ఉండి ఈ 4 ఇయర్స్లో అవిశ్వాసం పెడదామని 6 మంత్స్ చైర్మన్ ఎన్నుకున్నాక 6 నెలల తర్వాతనే మాకు ఆలోచన వచ్చింది. కానీ అప్పటి యాక్ట్ ప్రకారం 2018-19 యాక్ట్ ప్రకారం అది లేకపోవడం ద్వారా ఈ 4 ఇయర్స్ తర్వాత మాకు ఆ ఛాన్స్ వచ్చింది. కాబట్టి అందరం స్వచ్ఛందంగా కలిసి, ఆల్ పార్టీస్ అందరం కలిసి స్వచ్ఛందంగా కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారిని ఎన్నుకొని ఆ రోజు కలెక్టరేట్లో నోటీస్ ఇవ్వడం జరిగింది. మాకు కలెక్టర్ గారు 15 రోజులు టైం ఇచ్చారు. రేపు 27వ తారీఖు అవిశ్వాసానికి మెజారిటీ బై మైనార్టీ అని చెప్పేసి చెప్పారు. మేము 27వ తారీఖు 32 మంది కౌన్సిలర్తో పాటు ఇంకా మా 32 మంది కౌన్సిలర్స్తో పాటు ఇంకా వచ్చే కౌన్సిలర్స్ ఉన్నారు. ఆ రోజు 27వ తారీఖు అవిశ్వాసం నెగ్గి ఖచ్చితంగా కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సూర్యాపేట పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట ప్రజలు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, సూర్యాపేటలో గత 4 సంవత్సరాల నుంచి ఎన్నో ఆశయాలతోటి వార్డులో వాగ్దానాలు చేసి నేను నా వార్డుని అభివృద్ధి చేసుకుంటాను, అభివృద్ధి దశలో నా వార్డును నిలుపుకుంటాను అని వాగ్దానాలు చేసి గెలిచి వార్డు ప్రజల దీవెనలతో ఆశీస్సులతో గెలిచి సూర్యాపేట మున్సిపాలిటీలో అడుగుపెట్టినాను. నేను గెలిచిన నాటి నుండి నా శ్రీరామ్నగర్ ప్రజలు కొన్ని కాలువలతోటి, కొన్ని డ్రైనేజీలతోటి ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయం గురించి చాలాసార్లు చైర్మన్ గారికి, మన వైస్ చైర్మన్ గారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. కానీ ఏ రోజు కూడా ఆ రోజు రెస్పాన్స్ ఇవ్వలేదు. కనీసము కూడా ఈరోజు నేను మన వార్డులో ప్రజలకు సమాధానం చెప్పుకోలేకపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా అవిశ్వాసం పెట్టడానికి ముఖ్య కారణము వార్డులలోని అభివృద్ధి. నా ఒక్క వార్డే కాదు, నేను చాలామందితో తెలుసుకోవడం జరిగింది, ఎవరి వార్డులో కూడా అదే పరిస్థితి ఉన్నదని. 48 వార్డులలో కూడా వాస్తవానికి అభివృద్ధి నోచుకోకుండా ఓన్లీ ముఖ్యమైన ముఖ్యమైన పనులే చేసుకుంటూ వార్డులో కనీసం వార్డులలో ఎలాంటి చిన్న చిన్న పనులు ఉంటాయో, కనీస సౌకర్యాలు ఉంటాయో వాటిని తీర్చలేని స్థితులలో, అంటే వాటర్ ట్యాంకర్లు మా లక్ష్మీకాంతమ్మ గారు చెప్పారు, వాళ్ళ సొంత పరిస్థితులతోటి వాటర్ ట్యాంకులు తెప్పించుకోవడం జరుగుతుందని. ఇంకా వీధి దీపాలు అయితే అయితేంది, కనీస డ్రైనేజీలు అయితే అయితేంది, కల్వర్ట్లు అయితే అయితేంది, మట్టి పోసుకోవటాలు అయితే అయితేంది, కనీసం ఎలాంటి కూడా రెస్పాన్స్ ఇవ్వకుండా వారికి నచ్చిన విధంగా, వారికి తోచిన విధంగానే వారు వారి ఇష్టారాజ్యంగా వాళ్ళు చాలా పనులు చేయించుకోవడం జరిగింది. దాన్ని ముఖ్యంగా మేము ఈరోజు అవిశ్వాసం పెట్టుకోవడానికి ముఖ్యమైన ఉద్దేశం, వారు మాకు కనీస గౌరవం ఇవ్వకుండా కౌన్సిలర్లు మీ వార్డులలో ఎలాంటి పరిస్థితులు ఉన్నవి, ఎలాంటి పరిస్థితులు ఫస్ట్ మనము వాటిని సాల్వ్ చేసుకుంటే ఈరోజు మనము మీకు విలువ దక్కుతుందని ఈరోజు పిలిచి వాళ్ళు అడిగిన దాఖలాలు కూడా లేవు. ముఖ్యంగా వీటి గురించే మేము 20 అవిశ్వాసము మా యొక్క అందరి కౌన్సిలర్ల దృష్ట్యా, కానీ ఇతర పార్టీ వారు కూడా దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్క ఏ రోజు ఈ అవిశ్వాసానికి ఎన్నైతే కౌన్సిలర్లు ఏ ఏ పార్టీ వాళ్ళైతే అవిశ్వాసాన్ని వాళ్ళు మద్దతు ఇస్తున్నారో వాళ్ళకు కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 27వ తారీఖు రోజు జరగబోయే అవిశ్వాస తీర్మానంలో మేము ఖచ్చితంగా 32 మంది అవసరం వస్తే ఇంకొక ముగ్గురు నలుగురు స్థానాలు పెరిగే అవకాశం ఉంది. కానీ మీ 32 మంది మాత్రం ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎలాంటి చిన్న చిన్న వాటి ఆశలకు మేము లొంగకుండా మేము అందరం ఒక్క ఆత్మాభిమానంతో మేము ఈరోజు వచ్చినాం తప్ప, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం వార్డుల ప్రజల ఆత్మగౌరవం మాది మా గుండెల నిండా పెట్టుకొని మీ ఈరోజు వచ్చినాం తప్ప ఎవరి ప్రలోభాలకు లొంగడానికి, ఎవరో ఏదో ఇస్తారు ఏదో తీసుకుంటారని ఈరోజు మీరు రాజకీయాలు వచ్చిందే ఏదైనా పని చేయడానికి వచ్చాను తప్ప ఇలాంటి ఆశలు ఇటువంటి వాటికి మేము లొంగేటోళ్ళం కాదు. ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అందరూ కూడా ఒకటే మాట మీద ఉన్నారు. పైసలకి ఏ రోజు కూడా వాళ్ళు తావిచ్చిన దాఖలాలు గతంలో లేవు, ఈ రోజు కూడా లేవు. గతంలో చూసినటువంటి పరిస్థితులు చూస్తే ఎప్పుడు కూడా ఈ చరిత్రలో కూడా అవిశ్వాస ప్రవేశపెట్టిన దాఖలాలు కూడా నాకు అనిపించలేదు. ఈ రోజు ఇంత పరిస్థితి వచ్చిందంటే ముఖ్య కారణము వారంతటా వారు చేసుకున్నట్టే సెల్ఫ్గా మన పార్టీ నాయకులైనా అవతల పార్టీ నాయకులైనా కనీసం పిలిపించి ఈరోజు ఒక కనీసం వాళ్ళ యొక్క మీ కనీస సౌకర్యాలు తీర్చలేకపోవడమే ముఖ్యమైన మా యొక్క అవిశ్వాసానికి మేము నాంది పలకడం జరిగింది. ఈ 27వ తారీఖు జరగబోయే అవిశ్వాసంలో తప్పకుండా నెగ్గుతాము. తర్వాత సిస్టమ్ ప్రకారము ఏదైతే చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక ఉన్నదో దాంట్లో కూడా 100% మా అందరి తీర్మానం మేరకు కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారిని తప్పకుండా నెగ్గించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. సూర్యాపేట మున్సిపాలిటీ ప్రజలకు అలాగే పుర ప్రముఖులకు అందరికీ కూడా నమస్కారం. సూర్యాపేటలో చైర్మన్ మరియు వైస్ చైర్మన్కు అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టినామంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజా సమస్యలు పరిష్కారం కాని కారణంగా ఈరోజు అవిశ్వాసాన్ని తీర్మానించినాం. మేమందరం కూడా ఎంతో నమ్మకంతో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకున్నాం. ఎన్నుకున్న దగ్గర నుంచి కూడా మా వార్డులలో పనులు అవుతాయి. మా వార్డుల పనుల సమస్య ఒక పారిశుద్ధ్య సమస్య కానీ, అలాగే వీధి లైట్ల సమస్య కానీ, మౌలిక సదుపాయాలు కానీ, అభివృద్ధి కానీ సమస్యలు తీరుతాయని చెప్పి ఎంతో నమ్మకంతో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకున్నాం. ఎన్నుకున్న తర్వాత ప్రతి కౌన్సిల్ మీటింగ్లో కూడా జీరో అనే ఒక ప్రత్యేకమైన ఒక మీటింగ్లో ఒక అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశాన్ని గత 4 సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క రోజు కూడా జీరో అవర్ నడవలేదు. ప్రజల తరపున రిప్రజెంటేషన్ ఉన్న మేము ప్రజల సమస్యలు విని ప్రజల సమస్యలు రిప్రజెంట్గా వాళ్ళకి చెప్పుకుందామంటే ఒక జీరో అవర్ను కూడా పెట్టని స్థాయికి ఉన్నటువంటి మున్సిపాలిటీలో చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ ఉత్తమ మున్సిపాలిటీని ఉత్తమ మున్సిపాలిటీగా చేసినందుకు నిరసనగా ఈరోజు మేము అవిశ్వాస తీర్మానం పెట్టాం. అలాగే ఈరోజు కూడా మీ అందరం కూడా నిర్ణయించుకొని ఏ ఒక్క ప్రలోభాలకు లేకుండా, ఈ గతంలో కూడా ప్రలోభాలకు పోకుండా మేము ఏకతాటిగా కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారిని మేమందరం నిర్ణయించుకొని రేపు 27వ తారీఖు జరిగే అవిశ్వాసాన్ని నెగ్గాలి. తదుపరి జరిగే చైర్మన్లు కూడా అప్పటి వరకు కూడా ఏకతాటిగా ఉండి ఈ చైర్మన్ ఎన్నికను మేమందరం కూడా అందరం సమష్టిగా నిర్ణయం తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సూర్యాపేట పట్టణ ప్రజలకు, ఇక్కడికి నా సాటి కౌన్సిలర్లందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆవేశ తీర్మానం పెట్టుకున్నాం. మేము దేనికి పెట్టుకున్నామంటే, ఒక మహిళను మేము కౌన్సిలర్గా అది చైర్మన్గా చేసి ఆమెకు మేము సపోర్ట్గా ఉండి ఆమెను గెలిపించుకొని ఆమె చైర్మన్గా చేసినందుకు మాకు చేసిన న్యాయం ఏమీ లేదు. కాబట్టి మేము ఈరోజు కొండపల్లి నిఖిల గారిని మేము చైర్మన్గా ఎన్నుకొని ఖచ్చితంగా కూడా ఆమె చైర్మన్ చేసి 27వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో మేము ఖచ్చితంగా చైర్మన్ చేస్తాం మేము. కాబట్టి ఈరోజు మన వార్డులలో నాది 27వ వార్డు, నేను లక్ష్మీకాంతమ్మనండి. 27వ వార్డులో ఏది కూడా పనికి ఏ పని చెప్పినా కానీ ఫోన్లు చేసినా కానీ రెస్పాండ్ అవ్వట్లేరు వాళ్ళు. దేనికంటే నీళ్ళు, నల్ల నీళ్ళు, మున్సిపాలిటీ నీళ్లు రాకపోతే ఫోన్ చేస్తే ఒక్కళ్ళు కూడా ఒక ట్యాంకర్ నీళ్లు పంపించిన వాళ్ళు లేరు. చైర్మన్, వైస్ చైర్మన్ కానీ చైర్మన్ కానీ ఒక ట్యాంకర్ నీళ్లు పంపించలేదు. మేము మా సొంత పైసలు పెట్టి మేము ప్రజలకు నీళ్లు పోపించను. ఒక్కొక్కళ్ళకి బాయిలు లేవు, నల్ల నీళ్ళ మీదనే ఆధారపడి ఉన్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి మనం ఎంత సాయం చేయాలండి? నీళ్లు లేకపోయినా మీరు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకోవాలి? నువ్వు కౌన్సిలర్, నువ్వు చైర్మన్గా గెలిచినావు, వైస్ చైర్మన్గా గెలిచినప్పుడు మీరు ఎంత మాకు రెస్పాండ్ అవ్వాలి, మాకు తోడుగా ఉండాలి. మిమ్మల్ని చేసినప్పుడు మాకు ఎంత తోడుగా ఉండాలండి మీరు? మీరు మీ పై మేము ఆస్తులు అమ్ముకొని ఈరోజు కౌన్సిలర్లు అయిన, ఆస్తులు అమ్ముకొని కౌన్సిలర్లు అయితే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతే మేము ప్రజలకు ఇచ్చిన మా ఆస్తులు అమ్ముకొని వాళ్ళకి మేము సాయం చేసి అన్ని విధాలు కూడా మేము ఆదుకుంటున్నామండి మా వార్డులో మేము.
ఇట్లనే ఉంటుందా? ఇదేనా చైర్మన్ పద్ధతి? ఇదేనా వైస్ చైర్మన్ పద్ధతి? ఇదేనండి? మనల్ని ఒక్కరోజు కూడా మన కౌన్సిలర్లందరినీ కూడా సిట్టింగ్ చేసి మీ బాధలేంది, మీ కష్టాలేంది, వాళ్ళు ఆ రోజు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారా అండి? మనకి మన కౌన్సిలర్లు గెలిచినప్పుడు, ఆమె చైర్మన్ చేసినప్పుడు మనకు ఒక్క హామీ ఇచ్చారు, 4-5 హామీలు ఇచ్చారు. ఏదన్నా ఒకటన్నా నిలబెట్టుకున్నారా వాళ్ళు? మనకు చేసిర్రా? సాయం చేసిర్రా వాళ్ళు? చేయలేదు. దేనికండి అట్ట చైర్మన్ మనకు అవసరం అండి? మన ఆస్తులు పోగొట్టుకొని ఇవాళ ఒట్టి చేతులతో రోడ్డు మీద పడ్డామండి మనం. దేనికండి అట్లాంటి చైర్మన్ మనకి అవసరం లేదు. మన కొండపల్లి నిఖిలా గారిని ఖచ్చితంగా చైర్మన్ చేస్తాం మేము అందరం కూడా. 32 మంది కౌన్సిలర్లను కూడా స్ట్రాంగ్గా ఉన్నాం, గట్టిగా ఉన్నాం మేము.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం దేనికనంటే, మేము ఈ చైర్పర్సన్ని, వైస్ చైర్పర్సన్ని మాకు వీళ్ళు చేసే పనులు మాకు మేము అనుకున్న విధంగా మాకు పనులు చేస్తలేరు. దానికోసం మేము ఈ అవిశ్వాసం తీర్మానం చేయాలని కొండపల్లి నిఖిలారెడ్డి గారిని ఏర్పాటు చేసుకోవాలని మేము ఈ అవిశ్వాసాన్ని తీర్మానం చేసుకుంటున్నాం.
నమస్కారం. సూర్యాపేట మున్సిపాలిటీ ప్రజానికానికి తెలియజేయనగా నాది 29వ వార్డు కౌన్సిలర్ని ఇండిపెండెంట్ గెలిచినాను. నేను ప్రజలతో ఎన్నుకోబడిన కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకునేటప్పుడు మాకు అభివృద్ధి చేస్తారని అన్నపూర్ణమ్మ గారిని చైర్మన్గా ఎన్నుకున్నాం. పుట్టకిషోర్ గారిని వైస్ చైర్మన్గా ఎన్నుకున్నాం. ఆ ఎన్నుకున్న తరంలో మాకు వార్డుని అభివృద్ధి మూలంలో నడుపుతాడని పెద్ద దిక్కుగా నడుస్తాడు అనుకున్నాం. కానీ ఆయన పెద్ద దిక్కు, ఆమె పెద్ద తిక్కారం వార్డుల మీద పడ్డ కౌన్సిలర్ల మీదనే పెత్తానం చెలాయించారు. కానీ వార్డులలో అభివృద్ధి చెందలేదు. అదేవిధంగా మాతోటి ఉన్న 48 మంది కౌన్సిలరు అదే మదనంలో ఉన్నారు. కానీ ఒక 15 మంది మాయమ్మటే ఉన్నారని అనుకుంటున్నారు. అది అసంభవం. వాళ్ళ మనసులో కూడా ఎంతో శోభాయాత్ర అనిపిస్తుంది. కానీ మీరు అక్కడ ఉన్నా కానీ నీతి నిజాయితీగా కొండపల్లి నిఖిలని చైర్మన్గా చేస్తారని ధైర్యంతో మమ్మల్ని అందరినీ ఇక్కడ దోలిరు. వాళ్ళు ఏమైనా మనసు అక్కడ మొత్తం ఇక్కడనే ఉన్నది. వాళ్ళు ఏమైనా మా మనసులే. రేపు 27వ తారీఖు నాడు కొండపల్లి నిఖిలని చైర్మన్గా 48 వార్డుల నుంచి కౌన్సిలర్లు ఏకదాటిగా తీర్మానం చేస్తారని నేను అవిశ్వాసం తీర్మానంలో మేము నిగ్గుతామని ప్రజానికాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. సూర్యాపేట పట్టణ ప్రజానీకానికి మరియు నా వార్డు 20వ వార్డు కౌన్సిలర్ నేను. నా 20వ వార్డు ప్రజలకి మరియు ఇక్కడ ఉన్న 32 మంది కౌన్సిలర్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు సూర్యాపేటలో అవిశ్వాసం ఎందుకు పెట్టినామనంటే ఒకటే ముచ్చట, మేమందరం కలిసి కూడా ఆమెను ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకోవడం జరిగిన దగ్గర నుంచి కూడా వాళ్ళ అవినీతి అధికార మతంతో అవినీతికి పాల్పడుతున్న చైర్మన్కి, వైస్ చైర్మన్కి మా 32 మంది ఆత్మగౌరవానికి ప్రతీకగా ఈ అవిశ్వాసాన్ని మేము తీసుకోదలుచుకున్నాము. మా 32 మంది కాకుండా ఇంకా ఉన్న 48 మంది కౌన్సిలర్లు కూడా ఒకటే ఆలోచనలో ఉన్నారు. 4 ఏళ్ల చరిత్రలో కూడా కనీసం విలువలు మర్యాదలు ఇవ్వకుండా వాళ్ళు వార్డులలో వాళ్ళ పెత్తనం చెలాయించారు. కనీసం వార్డు ప్రజలకు మేమేమో చేస్తామని చెప్పి నమ్మకంతో మమ్మల్ని వార్డు ప్రజలు గెలిపించుకున్నారు. గెలిపించుకున్న దగ్గర నుంచి కూడా వార్డులో ఇంకో గంటల ప్రోగ్రాం ఉందనంటే రేపు జరగాల్సిన ప్రోగ్రామ్ని ఇంకో గంట ముందర చెప్పడం జరుగుతుంది. కాలువలు తీయాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా కాలువలు తీయాలి, లైట్లు రావాలి, నల్ల నీళ్లు రావట్లేదని చెప్పి మేము అనేక సార్లు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కానీ వాళ్ళు ఉట్టిగా కూర్చొని ఏం చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళది కూడా ఒకటే, వాళ్ళు ఒకటి అధికార మతంతో అవినీతికి పాల్పడి వాళ్ళు అభివృద్ధి చెందిరు తప్పించి సూర్యాపేట ప్రజలు ఎవరు కూడా వాళ్ళ తరపున వకాల్తా తీసుకొని వాళ్ళు మంచోళ్ళని ఎవరు చెప్పే ప్రకారం కూడా లేరు. అందుకనే మేము అందరం కూడా ఏకతాటిపై 32 మంది కౌన్సిలర్లు కూడా ఒకటే మాట, మనకు మన వార్డు ప్రజలకు ముందు ముందు జరిగే అభివృద్ధిలో మనం అందరం పాలు పంచుకొని ముందుకు జరగాలని అనుకున్న విషయంలో ఒకటే అందరం కలిసి కూడా ఒకటే అనుకున్నాము. కొండపల్లి నిఖిలా దిలీప్ రెడ్డి గారు అయితేనే మన అందరికీ మంచి చేస్తారు. రేపటి రోజున 48 మందికి కూడా చెప్తున్నాను, సరే మీరు ఆడ ఉండి కూడా బాధపడుతున్నారు అని అందరికీ తెలుసు. మీ 32 మంది మేము బయటకు వచ్చి మీకు గౌరవం పెంచుతున్నాము. మీరు ఆడ ఉండి ఏం బాధపడకండి, మేమే నెగ్గుతాము, మీకు కూడా గౌరవం చేస్తామని చెప్పి మేము చెప్తున్నాము. కాకపోతే మున్సిపల్ చట్టం ప్రకారం 4 సంవత్సరాల తర్వాత అవిశ్వాసం పెట్టడం జరుగుతుంది. ఇదే కొద్దిగా ముందలుంటే ఈ పాటికి ఎప్పుడో దిగేటోళ్ళు వాళ్ళు. ఈ సూర్యాపేట ప్రజలు, యువత అందరు కూడా ఇది గమనిస్తున్నారు. అందరికి కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ 4 ఏళ్లలో మాకు దక్కని గౌరవాన్ని ఈ సంవత్సరంలో దక్కించుకొని సూర్యాపేట పట్టణాన్ని అభివృద్ధి ఎలా చేస్తామో చూపిస్తాము. 27వ తారీఖు కొండపల్లి నిఖిలా దిలీప్ రెడ్డి గారిని 32 మంది కాదు, ఇంకో ఐదారుగురు వచ్చేటట్టు ఉన్నారు. వాళ్ళని కూడా మేము కలుపుకొని 27వ తారీఖు అవిశ్వాసం నెగ్గి మరోసారి మళ్ళా మా విజయాన్ని అందరం డంకాబద్ధంగా మోగిస్తామని చెప్పి చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. మా సూర్యాపేట మున్సిపాలిటీ 15వ వార్డు కౌన్సిలర్ని. ఇవాళ ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సూర్యాపేట మున్సిపాలిటీలోని అవిశ్వాసం 32 మంది కౌన్సిలర్లం ఏకదాటిగా ఆత్మగౌరవానికి సంబంధించిన అవిశ్వాసం నెగ్గడానికి 27వ తారీఖుకి నెగ్గడానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. వైస్ చైర్మన్ గారు ఏ ఒక్క రోజన్నా కూడా మా వార్డుల సమస్యలు కానీ ఏదన్నా స్పందించమని చెప్పి ఫోన్ చేసినా కూడా ఎత్తిన దాఖలు లేదు. ఏదన్నా విషయం తెలియజేసినా కూడా ఒక వారం 10 రోజులల్లా సమస్యల గురించి చెప్పినా కూడా సంవత్సరాల తరబడి 4 సంవత్సరాల పేరు మీద ఏ ఒక్క రోజు కూడా ఒక పని కూడా చేసిన దాఖలు లేదు. ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్ అసమర్థత వల్ల ఇవాళ ఒక అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఇన్ని గత పాలకులు చైర్మన్లు జరిగినా కూడా ఇవాళ ఈ యొక్క చైర్మన్లు వైస్ చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టిండ్రంటే అర్థం చేసుకోండి. సూర్యాపేట ప్రజానీకం మొత్తం అర్థం చేసుకోండి. ఈ 32 మందిని మీరు ఎంతమంది ఎలాగ ప్రలోభ పెట్టినా, ఏ రకంగా బెదిరించినా, ఇది చేసినా కూడా ముక్కంటిగా ఏకదాటిగా నిర్ణయం తీసుకొని ఇవాళ ఈ యొక్క కౌన్సిలర్లు అందరం కలిసి ఏకదాటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. నమ్మకం ఉన్న వ్యక్తిని మేము ఎంచుకోవడం, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, 32 మందిని ఏకదాటిగా సంతకం పెట్టినప్పుడు అవిశ్వాసం నెగ్గింది. మళ్ళీ 27వ తారీఖు రోజు కాదు, అది అధికారికంగా 27వ తారీఖు రోజు అవిశ్వాసం నెగ్గుతాం. నిజంగా చెప్తున్నా, 27వ తారీఖు తర్వాతకి ముక్కంటిగా నిర్ణయం తీసుకొని కొండపల్లి నిఖిలా దిలీప్ రెడ్డి గారిని చైర్మన్ చేయడం తథ్యం.
అందరికీ నమస్కారం. నా పేరు కొండపల్లి నిఖిలా దిలీప్ రెడ్డి, 31వ వార్డు, సూర్యాపేట మున్సిపాలిటీ. ఈరోజు 32 మంది నా మీద నమ్మకంతో స్వచ్ఛందంగా అవిశ్వాసాన్ని పెట్టడం జరిగింది.
పార్టీలకు అతీతంగా నాకు అందరూ సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా అయితే నా మీద నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అందరం కలిసి చర్చించుకొని సూర్యాపేట పట్టణాన్ని, మాకున్న టైం కొద్దిగా అవ్వచ్చు కానీ ఈ సంవత్సర కాలంలోనే మేమందరం కలిసి సూర్యాపేట పట్టణాన్ని అభివృద్ధి ప్రదానంలో ముందుకు నడిపిస్తామని మీ అందరికి తెలియజేస్తున్నాను.